Hello, namaste. Welcome to my channel AP Political Fever. Let's start the video for today. So గత 2-3 రోజుల నుంచి వస్తున్న న్యూస్ ఏంటంటే, ఆంధ్ర ఆక్టోపస్గా పిలువబడే లగడపాటి గారు he is back అని, అలానే ఫస్ట్ వచ్చే ఎగ్జిట్ పోల్స్లో తన సర్వే రిజల్ట్స్ చెప్పబోతా ఉన్నాడు అని, అలానే మహాకూటమి గెలుస్తుంది అని బెట్టింగ్ వేశాడు అని, లేకుంటే తన సర్వేని ఆల్రెడీ టీడీపీ బాస్ అయిన చంద్రబాబు నాయుడు గారికి అందించాడు అని ఇలా న్యూస్ వస్తూ ఉన్నాయి. దీని గురించి మనం విశ్లేషిద్దాము. సో ఫస్ట్ లగడపాటి గారి రాజకీయ ఎలా స్టార్ట్ అయిందంటే, 2004లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎంపీగా విజయవాడ పార్లమెంట్ నుంచి పోటీ చేయడం, గెలవడము, తర్వాత 2009లో కూడా ఎంపీగా ఉండటము, ఆ మధ్యలోనే సమైక్యాంధ్ర మూవ్మెంట్లో నిరాహార దీక్షలు చేయడము, ఇట్లా ఈయన రాజకీయం స్టార్ట్ అయిందని చెప్పొచ్చు. కానీ ఈయన ఎంపీగా ప్రాచుర్యం పొందిన దానికన్నా పెప్పర్ స్ప్రే, రాష్ట్ర విభజనప్పుడు ఎప్పుడైతే పార్లమెంట్లో సమావేశాల్లో పెప్పర్ స్ప్రే వాడటం అయితేనేమి, అలానే సర్వేస్తోనే తను ఎక్కువగా ఫేమస్ అయ్యాడని చెప్పొచ్చు. ఫస్ట్ 2004లో ఖచ్చితంగా కాంగ్రెస్ రూలింగ్కి వస్తుందని చెప్పడం జరిగింది. అలానే రావడంతో కాంగ్రెస్ పార్టీ కూడా ఈయనకి మంచి వాల్యూ ఇవ్వడం జరిగింది. ఏ స్టేట్లో మంచి ఎలక్షన్ జరుగుతా ఉన్నా కూడా పెద్ద స్టేట్లలో అన్నిటి వరకు ఈయన తన టీంని పంపించి సర్వే చేపించి రిజల్ట్స్ ప్రకటిస్తా వస్తా ఉండేవాడు. దాని తర్వాత ఏమైందంటే, సో 2009లో కూడా త్రిముఖ పోరులో కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా రూలింగ్ వస్తుందని చెప్పి 155 నుంచి 160 సీట్లతో, అలానే 30 నుంచి 33 ఎంపీ సీట్లతో గెలుస్తుందని చెప్పడం, అలానే రావడం వల్ల తన సర్వేస్కి ఇంకా ప్రాచుర్యం ఎక్కువగా రావడం స్టార్ట్ అయిందని చెప్పొచ్చు. దాని తర్వాత గుజరాత్, రాజస్థాన్, బీహార్, ఇలా యూపీ ఇలా కూడా తన సర్వేని స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ 90% అక్యురసీతో రావడం వల్ల అప్పటి నుంచి ఆంధ్ర ఆక్టోపస్ గా పిలవడం స్టార్ట్ అయింది అని చెప్పొచ్చు. దాని తర్వాత సమైక్యాంధ్ర మూవ్మెంట్ లో నిరాహార దీక్ష చేయడము, 10 రోజులు నిరాహార దీక్ష తర్వాత పరిగెత్తుకుంటూ వెళ్ళి హాస్పిటల్లో చేరడము, పార్లమెంట్ లో పెప్పర్ స్ప్రే వాడటం, ఇంకా రాష్ట్ర విభజన కనుక ఖచ్చితంగా జరిగితే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటాను శాశ్వతంగా అని చెప్పి ఆ మాట మీద నిలబడి గత 3 ఎన్నికల నుంచి పోటీకైతే దూరంగా ఉంటూ వస్తా ఉన్నారని చెప్పొచ్చు. కానీ తన సర్వేస్ అయితే కంటిన్యూస్ గా 2014 ఎన్నికల్లో అయితేనేమి, 2019 ఎన్నికల్లో అయితేనేమి చెప్తా వస్తా ఉన్నారు. దాని తర్వాత ఇప్పుడు 2024 ఎన్నికలకు మాత్రం సర్వేస్ కూడా దూరంగా జరగాల్సిన అవసరం వచ్చిందని చెప్పొచ్చు. 2014లో అయితే ఇక్కడ టీడీపీ అధికారంలో ఖచ్చితంగా వస్తుంది, అది కూడా 100 నుంచి 105 సీట్లతో అని చెప్పి అన్నే రావడం, అలానే తెలంగాణలో కూడా టీఆర్ఎస్ పార్టీకి 60 నుంచి 65 సీట్లతో రూలింగ్ లోకి వస్తుంది అని చెప్పి అన్నే రావడం, ఆయన సర్వేస్ పైన జనం కూడా ఎక్కువగా వెయిట్ చేసే స్థాయికి తీసుకెళ్లాడని చెప్పొచ్చు. కానీ 2018 ఎలక్షన్స్ లో ఈయన కూటమి గెలుస్తుంది అని చెప్పి చెప్పడము, ఎలక్షన్స్ కి ముందే ఖచ్చితంగా ఎలక్షన్స్ ని ఇన్ఫ్లుయెన్స్ చేయాలి అని చెప్పి కూటమి గెలుస్తుంది, 70 సీట్లతో కూటమి అధికారంలోకి రాబోతుంది అని ప్రకటించి ఘోరంగా విఫలమయ్యారని చెప్పొచ్చు. సో ఎంతగా విఫలమయ్యారంటే 117 సీట్లున్న తెలంగాణ రాష్ట్రంలో 88 సీట్లు టీఆర్ఎస్కి వస్తే 70 సీట్లు కూటమికి వస్తుంది అని చెప్పి, అది కూడా ఒకవేళ తక్కువ మెజారిటీతో ఏమన్నా టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గెలుపొందారా అంటే వాళ్ళ మెజారిటీలు భారీ మెజారిటీలతో గెలుపొందడం జరిగింది. ఒకవేళ టగ్ ఆఫ్ వార్ ఉన్నప్పుడు ఒకవేళ 10,000 లోపల సీట్లు తో మెజారిటీతో గెలిస్తే ఆ మెజారిటీ సీట్లని కూటమికి వేశారా అంటే అది కూడా లేదు. భారీ మెజారిటీలతో టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గెలిచినా అవన్నీ కూటమికి ఇవ్వడము, సర్వే చేశారా లేదా అనే టైప్లో దాదాపు 70 సీట్లు కూటమికి ఇవ్వడం, అది కూడా నెంబర్ ఘోరంగా దెబ్బతినడం వల్ల అప్పటి నుంచి ఈయన సర్వే ఇమేజ్ కి కొద్దిగా డెంట్ పడతా వస్తా.
ఉందని చెప్పొచ్చు.
2009 ఎలక్షన్స్ ముందైతే లగడపాటి గారి హడావిడి మామూలుగా లేదని చెప్పొచ్చు. ఏబిఎన్ రాధాకృష్ణ గారితో కలిసి బాబుని కలిసి బయటకు వచ్చి ఇప్పుడున్న ప్రభుత్వమే ఖచ్చితంగా మళ్ళీ తిరిగి వస్తుంది అని చెప్పడము, అలానే జనం కోరుకుంటా ఉన్నారు, ఇప్పుడు కరెంట్ గవర్నమెంట్ బాగా పనిచేస్తా ఉంది. ఇది ఎంత ఎందుకంటే ఇవన్నీ ఎగ్జిట్ పోల్స్ లో అంటే లాస్ట్ ఫస్ట్ తర్వాత చెప్తే అదొక రకంగానే ఎగ్జిట్ పోల్స్ కి ముందే ఎలక్షన్ ని ఖచ్చితంగా ఇన్ఫ్లుయెన్స్ చేయాలి అని చెప్పేసి అని ఈ మాటలన్నీ చెప్పినట్టు ఉంటుంది. ఎందుకంటే ఒకవేళ మెజారిటీ అండర్ 10K ఉంటే టీడీపీకి ఇచ్చాడంటే అది ఒప్పుకునే వాళ్ళు, కానీ అక్కడ మెజారిటీలు వైఎస్ఆర్సీపీకి వచ్చిన మెజారిటీలు చూస్తే మైండ్ పోతుందని చెప్పి. ఎందుకంటే గత ఎన్నికలలో వైఎస్ఆర్సీపీకి 25,000 దాటిన మెజారిటీలు 82 సీట్లలో ఉంటే వైఎస్ఆర్సీపీకి కేవలం 60 సీట్లు మాత్రమే ఇవ్వడం జరిగింది. టీడీపీ వాళ్ళు పిచ్చి పిచ్చిగా బెట్టింగ్స్ చేసుకొని అడ్డంగా ఇరుక్కున్నారని చెప్పొచ్చు. ఒకసారి బయట కనపడితే మామూలుగా ఉండదు అని బెదిరించిన వీడియోలు కూడా మనం చూసే ఉంటాము. గత ఎన్నికలలో దెబ్బకు ఇంకా నేను సర్వేలలోకి దూరంగా ఉంటాను, ఎందుకంటే నేను ప్రజల నాడి కరెక్ట్ గా పట్టుకోలేకపోతున్నాను అని చెప్పి దూరంగా ఉన్నారు. ఈ ఎలక్షన్స్ లో అయితే TV9 Ravi Prakash గారు అయితేనేమి, ప్రశాంత్ కిషోర్ గారు అయితేనేమి ఇట్లా కొత్త వాళ్ళు రావడం జరిగింది. కానీ గత 2-3 రోజుల నుంచి వినపడతా ఉన్నది ఏంటంటే మళ్ళీ లగడపాటి గారు ఎంట్రీ ఇచ్చారు, తన రిపోర్ట్ ని బాబు గారికి అందజేశారు. అలానే ఫస్ట్ ఎగ్జిట్ పోల్స్ ఎప్పుడైతే 5 గంటలకు రిలీజ్ అవుతాయో అప్పుడు ఎగ్జిట్ పోల్స్ రిలీజ్ చేయడానికి చూసుకుంటూ ఉన్నారు. అలానే మహాకూటమికి మంచి మెజారిటీతో అధికారంలోకి రాబోతుంది అని చెప్పబోతా ఉన్నాడు అని వినపడతా ఉంది. అలానే కూటమి ఖచ్చితంగా గెలుస్తుంది అని 40 కోట్ల వరకు బెట్టింగ్ వేశారు అనేది కూడా పొలిటికల్ సర్కిల్స్ లో చెక్కలు కొడతా ఉందని చెప్పొచ్చు. నేను చెప్పేది ఏంటంటే అందరూ బెట్టింగ్లకు దూరంగా ఉండండి. ఎందుకంటే దాదాపు ఒక 80 నుంచి 90 స్థానాల్లో మెజారిటీ అయితే ఎవరు గెలిచినా, టీడీపీ గెలిచినా, లేకుంటే జనసేన గెలిచినా, బీజేపీ గెలిచినా, వైఎస్ఆర్సీపీ గెలిచినా 10,000 కన్నా మెజారిటీ తక్కువ ఉండే స్థానాలు దాదాపు 80 నుంచి 90 ఉన్నాయి. సో అంత టఫ్ మార్జిన్ లో ఎవరు కరెక్ట్ గా ప్రెడిక్ట్ చేయలేకపోతున్నారు అని నేనైతే అనుకుంటా ఉన్నాను. సో ఇలాంటి ఈజీ మనీకి అలానే ఖచ్చితంగా లగడపాటి గారు చెప్పారు, లేకుంటే ఇంకోటి చెప్పారు, లేకుంటే నేను చెప్పానని చెప్పేసి ఎవరు ఫిక్స్ కాకుండా బెట్టింగ్లకైతే దూరంగా ఉండాలని చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే ఇంత టైట్ ఎలక్షన్ జరగడం కారణంగా ఎవరు వైఎస్ఆర్సీపీ గెలిచినా టీడీపీ గెలిచినా పెద్దగా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అందుకని ఇట్లా లగడపాటి గారు చెప్పారు, లేకుంటే ప్రశాంత్ కిషోర్ చెప్పాడు, లేకుంటే TV9 Ravi Prakash చెప్పాడు, లేకుంటే ఇంకోటి చెప్పారు XYZ. అలా బెట్టింగ్లకు మాత్రం దూరంగా ఉండండి. ఎందుకంటే వెరీ టైట్ ఎలక్షన్ జరిగింది. దాదాపు 90 స్థానాల్లో మెజారిటీలు అయితే అండర్ 10Kనే ఉండబోతా ఉన్నాయి. సో వైఎస్ఆర్సీపీ గెలిచినా టీడీపీ గెలిచినా మెజారిటీలలో ఖచ్చితంగా చాలా టైట్గా జరిగిందని చెప్పొచ్చు. సో ఈ విషయాన్ని నేను చెప్పబోతా ఉన్నాను. సో లగడపాటి గారు అయితే రావచ్చు రాకపోవచ్చు, కానీ ప్రస్తుతం వినపడతా ఉన్నదైతే ఆయన వచ్చి 1వ తారీఖున తన ఎగ్జిట్ పోల్స్ ఇవ్వబోతా ఉన్నారని వినపడతా ఉంది. సో ఆయన ఏం ఎగ్జిట్ పోల్స్ ఇస్తారో దాని తర్వాత విశ్లేషిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగనే చాలా మంది చూస్తూ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please try to subscribe. Have a good day. Thank you. Bye.